Hi friends, welcome to my channel Venkat Video Venture. ఈ వీడియోలో మీకు మా ఏరియాలోని గణపతి మండపం దగ్గర ఒకరోజు సాయంత్రం seven P M to ten P M వరకు జరిగే వివిధ రకాల కార్యక్రమాలను చూపిస్తాను. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel, like, comment and share my videos. సాయంత్రం ఏడు గంటలు దాటగానే ఇలా పిల్లలు పెద్దలు అందరూ మండపం దగ్గరికి వచ్చి అక్కడ గుట్టగా ఉంచిన చైర్లో నుండి తలా ఒక చైర్ తీసుకొని ఇలా వీధిలో మండపం దగ్గర కూర్చుంటారు. లేడీస్ అందరూ మొదటి వరుసలో కూర్చున్నారు మండపం ముందు సైడు. ఇక్కడ ఇప్పుడు పూజా కార్యక్రమం జరుగుతుంది. పంతులు గారు పూజా కార్యక్రమం చేసిన తర్వాత తీర్థము పంచుతారు. ఆ తర్వాత రకరకాల కార్యక్రమాలు మొదలవుతాయి. ఇప్పుడు చూడొచ్చు మీరు, తీర్థం పంచుతున్నారు పంతులు గారు. ఈ లైటింగ్లో వినాయకుడి బొమ్మ రావట్లేదు సరిగ్గా.
నేను తీసాను దుమ్మాను కొట్టినా.
తర్వాత ఇప్పుడు రకరకాల ప్రసాదాలను పంచుతున్నారు. ఈ ప్రసాదాలను భక్తులు వాళ్ళ ఇంటి దగ్గర వండుకొని తయారు చేసుకొని తీసుకొని ఇక్కడ మండపం దగ్గరికి వస్తారు. వీటిని ఒక టేబుల్ మీద ఉంచి ఒక ఆర్డర్లో అక్కడికి వచ్చిన భక్తులందరికీ పంచుతారు.
భక్త మహాశయుల విజ్ఞప్తి. రామన్నపేట యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇరవై నాలుగవ గణేష్ నవరాత్రి మహోత్సవం సందర్భంగా రేపు ఉదయం పదకొండున్నర గంటలకు గొప్ప అన్నదాన కార్యక్రమం కలదు.
మీరు ఇక్కడ చూడొచ్చు, అందరూ పిల్లలు, లేడీసు అందరూ కూడా ఒక ఆర్డర్లో క్యూలో నిలబడి ఆ ప్రసాదాన్ని తీసుకుంటున్నారు.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో యాభై మంది భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడ రకరకాల ప్రసాదాలను భక్తులు తీసుకొని వస్తారు. వాటిని ఇలా పంచిపెడతారన్నమాట ప్రతిరోజు సాయంత్రము.
ఆడువారికి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి.
ఇప్పుడు ప్రసాదం పంచే కార్యక్రమం అయిపోయిన తర్వాత గేమ్స్ కండక్ట్ చేస్తారు అక్కడికి వచ్చిన పిల్లలకి, లేడీస్కి, అందరికీ. ఇప్పుడు గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇది లెమన్ స్పూన్ గేమ్ అన్నమాట. యాక్చువల్గా ఇలాంటి గేమ్స్ చూసి నాకు కూడా చాలా రోజులైంది. ఇప్పుడు లైవ్లో చూస్తున్నాను. చూడండి పిల్లలు ఎలా లెమన్ స్పూన్ గేమ్ ఆడారో. అక్కడ ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళ నేము నోట్ చేసుకొని ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా వచ్చిన వాళ్ళకి ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇలా రకరకాల గేమ్స్ ప్రతిరోజు కండక్ట్ చేస్తారు. ఫస్ట్ టైం గేమ్ కండక్ట్ చేసినప్పుడు కొంతమంది మేము ఫస్ట్ వచ్చాం, మేము ఫస్ట్ వచ్చామని తొండి చేశారు. దానివల్ల మళ్ళీ సెకండ్ టైము సేమ్ గేమ్ని కండక్ట్ చేస్తున్నారు. అక్కడ నిలబడుకునింది జడ్జెస్ అన్నమాట. ఎవరు ఫస్ట్ వచ్చారో నిర్ణయించడానికి వరుసగా క్యూలో వాళ్ళ పేరెంట్స్ నిలబడ్డారు. ఎవరు ఫస్ట్ వచ్చారనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు గేమ్ కంటిన్యూ అయినప్పుడు.
మళ్ళీ గేమ్ స్టార్ట్ అయింది, లెమన్ స్పూన్ గేను గేము. చూడండి, కొంతమంది పరిగెడుతున్నారు. ఫైనల్గా ఒకరు ఫస్ట్ వచ్చారు, ఆ రెడ్ షర్ట్ అబ్బాయి అనుకుంటాను. ఈ ఎల్లో షర్ట్ అబ్బాయి కూడా వచ్చాడు, సాయి మోక్షిత్ అతని పేరు. ఆ అబ్బాయి అన్నింటిలో ఫస్ట్ వస్తుంటాడు ఎప్పుడు, క్లాస్లో చదువులో ఫస్ట్, గేమ్స్లో ఫస్ట్, అన్నింటిలో ఫస్ట్. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అతను. ఇప్పుడు తర్వాత గేమ్ కోసం ఇప్పుడు ప్రిపరేషన్ జరుగుతుంది. ఇది ఇన్ అండ్ అవుట్ గేమ్ అన్నమాట. ఒక పీస్ ఆఫ్ చాక్తో రౌండ్గా ఒక లైన్ గీస్తారు. ఒక ఆ రౌండ్లో చుట్టూ అందరినీ నిలబెట్టి ఇన్ అండ్ అవుట్ అని ఇన్ అవుట్ అని అనౌన్స్ చేస్తుంటారు. దాన్ని వీళ్ళు ఫాలోఅప్ చేస్తూ ఇన్ అయితే ఇన్ లోపలికి జంప్ చేయాలి, అవుట్ అయితే అవుట్ అని బైక్ బయటికి జంప్ చేయాలి. అలా కాకుండా ఎవరైనా రాంగ్ చేస్తే వాళ్ళని అవుట్ అని ప్రకటిస్తారు. ఇది ఇన్ అండ్ అవుట్ గేమ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు, గర్ల్స్ అండ్ బాయ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు, పెద్ద సర్కిల్ ఉంది. ఆల్రెడీ ఇక్కడ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి ఆ గేమ్ కోసము. ఒక టూ టీమ్స్గా డివైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూడండి, గేము స్టార్ట్ అయింది. వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు ఫస్ట్. ఇంకా ఇప్పుడు వాళ్ళు ఒక మేడము ఇన్ అవుట్ అని అనౌన్స్ చేస్తుంటుంది, దాన్ని వీళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారన్నమాట. చూడండి, ఇప్పుడు గేమ్ జరుగుతుంది అన్నమాట. ఎవరైతే రాంగ్ చేస్తారో వాళ్ళని అవుట్ అని ప్రకటించేసి పక్కకు పంపిస్తారు. అలా ఫైనల్గా ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ప్రైజ్ ప్రైజ్ ఇస్తారన్నమాట. ఈ గేమ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇలా టూ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి చూడండి. మధ్యలో ఒక ఆమె నిలబడి అబ్జర్వ్ చేస్తుంది, ఎవరు అవుట్ అవుతున్నారు, ఎవరు కరెక్ట్గా చేస్తున్నారని. పిల్లలు మాత్రం చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు ఈ గేమ్లో. తర్వాత నెక్స్ట్ రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరగబోతుంది, దానికి ప్రిపరేషన్ అన్నమాట ఇది.
వీడియో తీసింది చాలా.
తెచ్చండి. ఇప్పుడు ఇంకొక గేమ్ కండక్ట్ చేయడానికి సన్నద్ధమవుతున్నారు. ఇక్కడ చూడండి, అందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. ఈ గేమ్ పేరు తంబోలా గేమ్ అన్నమాట. ఒక నెంబర్స్ ఉండే స్లిప్ ఇస్తారు. ట్వంటీ రూపీస్ పెట్టి ఒక్కొక్కరు ఒక స్లిప్ కొనుక్కోవాలి వాళ్ళ దగ్గర. అక్కడ నెంబర్స్ మ్యాచ్ అయితే ఓకే ఉండండి.
చెప్తా ఉంటారు నెంబర్స్. దీంట్లో నెంబర్స్ వస్తాయా?
అవునులే, okay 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 very good.
అవి టికెట్ చేసుకోవాలి. జల్దీ ఫైవ్ అంటే ఎన్ని ఫైవ్ అయిపోయినా వంద, అక్కడికి పోతే వంద.
ఈ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండడంతో పాటు డబ్బులు కూడా వస్తాయి. అందువలన నేను కూడా పార్టిసిపేట్ చేశాను. చూడండి, వాళ్ళు ఇచ్చిన టికెట్ తీసుకొని అందరూ రెడీగా ప్యాడ్స్, పెన్స్ పట్టుకొని ఉన్నారు. వాళ్ళు అనౌన్స్ చేసే నెంబర్సు వాళ్ళ దగ్గర ఉండే వాటితో ఫైవ్ నెంబర్స్ కంటిన్యూస్గా మ్యాచ్ అయితే ప్రైజ్ వస్తుంది అనమాట.
గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
Hundred rupees, one fifty, three hundred వరకు ప్రైజ్ మనీ ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. మీరు మనీ ఇవ్వద్దు, నేను ఇంకో మోడల్ గేమ్ పెడతాను, అది కూడా కంప్లీట్ చేసుకుని వెళ్దాం ఇవాళ.
తంబోలా గేమ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలాంటి టికెట్స్ కొనకుండా ఫ్రీగా ఒక గేమ్ కండక్ట్ చేసి ప్రైజెస్ ఇస్తానని అక్కడ మేడం అనౌన్స్ చేసింది. పిల్లలందరూ చాలా ఎంథూసియాస్టిక్గా, ఉత్సాహంగా
ఉన్నాడు అక్కడ.
పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఆ ఫ్రీ గేమ్లో కూడా.
ఇంకా ఫోర్ ఉన్నాయి అబ్బా.
గణపతి కనపడట్లేదు సాయి,
నాదొకటి నాది ఇదిగో.
కనపడట్లేదు సాయి, గణపతి లైటింగ్ ఎక్కువైంది. ఇక్కడ లైటింగ్ చాలా ఎక్కువగా ఉండడం వలన వీడియో జూమ్ చేయకుండా తీస్తే ఆ స్వామివారు కనిపించడం లేదు. అందువల్ల మీకు ఇప్పుడు జూమ్ చేసి మండపంలోని ఆ వినాయకుడిని చూయిస్తున్నాను.
ఆ ఇంటికి
చూడండి ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారో చూడొచ్చు మీరు.
ఇగో నువ్వు పట్టుకో, మీ ఇద్దరు పట్టుకో.
ఇక్కడ మండపంలో వినాయకుని దగ్గర చిన్న చిన్న బుజ్జి వినాయకుని విగ్రహాలు ఉన్నాయి. వీటిని ఇళ్ళల్లో పూజ చేసుకున్న వారు పెద్ద వినాయకునితో పాటు నిమజ్జనం చేయడం కోసం ఇక్కడ ఉంచారన్నమాట.
భారతనామదేశ సాయి ప్రశాంతం మేఘనానామదేశ కుటుంబానం ఉల్లుట్ల గోత్రోద్భోష్య
కనిపి కనిపించాలి.
హనుమాన్ ప్రసాద్ నామదేశ లక్ష్మీ కమలా నామదేశ సాకుటుంబానం గోత్రాదినాం మాండవ్య గోత్రోద్భోష్య కృష్ణమాచార్య నామదేశ పద్మావతి నామదేశ లక్ష్మణ నామదేశ రాజేంద్ర ప్రసాద్ నామదేశ రూపాభారతి నామదేశ ఇషితా నామదేశ ఋత్వికా నామదేశ అస్మాకాకుటుంబానాం గోత్రాతి సకల కార్య విశేష యజమాని యజమానేశ తిరుకనేల గోత్రోద్భవ ఆంజనేయ ప్రసాద్ నామదేశ లక్ష్మీ రాజు నామదేశ అప్పారావు నామదేశ రాధికానాం ఇంద్రనీల నామదేశ సాకుటుంబాన యజమా ఒల్లుట్ల గోత్రోద్భవ వెంకటరాణ.
అట్ట తిప్పకూడదు, మళ్ళీ తిప్పితే రాదు. వీడియో రికార్డ్ చేసేటప్పుడు రికార్డ్ అయిన నాయిస్ను, వాయిస్ను న్యాచురాలిటీ కోసం అలాగే వీడియోలో కంటిన్యూ చేయడం జరిగింది. ఎలాంటి వాయిస్ ఎక్స్ట్రాక్ట్ చేయలేదు, ఇది గమనించగలరు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మంటపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినాం. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినాం. ఆ ఎండి ఎండలో ఎండి కొండల్లో నీ తల్లి ఒడిలోన గాయల్ల పెరిగి రంగు రంగులు ఎగురుతుంటే మొదలయ్యేది ఊరేగింపే చిన్న పెద్ద సింగెత్తుంటే స్వామి ఎవరాపే హర వీర నమ శివాయ ఖడ్గాలే కంఠం విప్పే అది వింటే పరమేశ్వరుడే మాతో పాదం కలిపే. గజనన గణపతి గజముఖుడే.
ఇప్పుడు రకరకాల గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
కంగ్రాచులేషన్స్ అమ్మా బిందు. నెక్స్ట్ శ్యామల, శ్యామల స్టేజ్ మీదకి రావాలి. పద్మ ఆంటీ స్టేజ్ మీదకి రావాలి. లక్ష్మీ సుజాత గారు, లక్ష్మీ సుజాత గారు తీసుకో, స్టేజ్ తీసుకో అమ్మా. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి ఫాస్ట్గా.